ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండారు వందనాలు. ప్రియులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి మహాకృపను బట్టి ఆయన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ నిత్యము విడవకే ఎడబాయిక ఆయన పరిశుద్ధ నామాన్ని గనపరిచే మహాధన్యత మీకు నాకు ముఖాముఖిగా మాట్లాడే ధన్యత దేవుడిచ్చాడు. ఈ రోజుని చూడలేక, ఈ దినం చూడలేక మనకంట ఐశ్వర్యవంతులు, మనకంట జ్ఞానవంతులు ఎంతోమంది భూగర్భంలో కలిసిపోతున్నారు. అలాంటిది నిన్ను నన్ను మనందరినీ కూడా ఆ మహాదేవుడు కాసి కాపాడి ఆయన చల్లని రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఈ రోజుని ఈ విధంగా మే నెల 2వ తారీఖుని ఈ విధంగా కలుసుకొని ఆ మహాదేవుణ్ణి స్తుతించే భాగ్యము మన బ్రతుకులు మన జీవితాలకి ఆయన ఎంతగానో ఇచ్చాడు. అందరి బట్టి దేవుని మహింపరుస్తూ ఈ రోజు ముఖ్యమైన ఘట్టానికి, వాక్య సందేశానికి వెళ్దాం. ఈ రోజు నా యొక్క దేవుడి పరిశుద్ధాత్మ దేవుడు నాలో పెట్టిన వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఎందుకనగా ఈ లోకంలో మనుషులు రకరకాల మనుషులు ఉంటారు. ఆ మనుషుల మధ్యలో ఉంటుండగా మన జీవితాలు, మన బ్రతుకులు కంపైన జీవితాల్ని ఇంపైన సువాసనగా మార్చగల సమర్థుడైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ మహాదేవుని పాదాలు పట్టుకుని ఆయన స్తుతిస్తూ మహింపరుస్తుంటే ఆయన దినదినము కూడా నువ్వెంతగానో స్తుతిస్తుంటావో, ఎంతగానో దేవుని మహింపరుస్తుంటావో, నీ యొక్క కంపు జీవితాన్ని ఆ యొక్క మహాదేవుడు ఇంపైన వాసనగా మారుస్తున్నాడు. ఈ రోజు నా టైటిల్ ఏంటంటే కంపుని ఇంపుగా మార్చే దేవుడు అన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 39వ వచనంలో చక్కని మాట ఉంది. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైంది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పాను. చూసారా, ఇక సందర్భం ఏంటంటే లాజరు అటువంటి వ్యక్తి ప్రభునందు నిద్రించాడు. ఆ వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయాడు. అయితే ఇద్దరు అక్కచెల్లెల్ని వాళ్ళ కుటుంబ సభ్యులు బైబిల్లో ముగ్గురు వ్యక్తులుగా రాశారు. ఆ అక్కచెల్లెలిద్దరును మరియా, మార్త, లాజరు, వీళ్ళు ముగ్గురు. ఒక మగదిక్కు అయినటువంటి ఆ ఇద్దరు అక్కచెల్లెలకి మగదిక్కు లాజరే. ఆ మగదిక్కు అయినటువంటి లాజరు ఇంటికి ఆధారం ఏంటంటే లాజరు చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తిని సమాధి చేస్తే ఆ స్థలానికి ప్రభు అయిన యేసుక్రీస్తు 4 దినాల తర్వాత వస్తే అప్పటికే సమాధి చేసినటువంటి ఆ వ్యక్తి కోసం తన సొంత అక్క చెల్లైన మార్త చెప్తుంది, అయ్యా మా తమ్ముడు లాజర్ని సమాధి చేసిన 4 రోజులు అవుతుంది, భయంకరమైన వాసన వస్తుంది అని చెప్పినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ మహాదేవుడు, కనికరగల దేవుడు, జాలిగల తండ్రి, కరుణామయుడు, ప్రేమామయుడు, దయాసాగరుడైన మహాదేవుడు ఏ కుటుంబంలో ఏ వ్యక్తి జీవితంలో అడుగు పెడతాడో కంపైన జీవితాన్ని మధురమైన సువాసనగా మార్చగల సమర్థుడైన దేవుడు మన దేవుడు. అలాగా ఆ మార్తతో ఎంత చక్కనటువంటి సమాధానం దేవుడిస్తున్నాడంటే, అందుకే యేసు నీవు నమ్మినేలా దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పుచున్నాను ఆమెతో అనెను. దేవునికి బిడ్డలారా, మనం నమ్మితే మన బ్రతుకులు అద్భుతంగా మార్చబడతాయి. ఏదో నామకార్థంగా చర్చకొచ్చి ఏదో కానుకలు ఇచ్చేసి ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోవటం అంటే అది నీవేదో ప్రభు నమ్ముకొని ఎట్నన్స్ చేసుకోవడం తప్ప నిజమైనటువంటి అద్భుతమైన విషయాలు నీ జీవితంలో జరగాలని అంటే నమ్మాలి. ఎటువంటి కార్యమే ప్రభు అన్నాడు, చిన్నదానికి ప్రార్థన చేసి పెద్దాటికి ప్రార్థన చేయకుండా ఉండని పరిస్థితి ఉండకూడదు. చాలామంది ఏంటంటే చిన్న చిన్న వాటి కోరికల కోసం, చిన్న చిన్న వాటి కోసం ప్రార్థన చేస్తారు. ఒక కోర్టు కేసు కానీ, ఒక గర్భఫలం కానీ, ఒక వివాహం కానీ, ఒక అప్పులు కానీ ఏదైనా తీరాలంటే అద్భుతమైన కార్యం జరగాలి. అలా జరగాలని అంటే నీవు దేవుని నమ్మాలి. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని పరిశుద్ధ వేద గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తుంది. మరి నీవు నేను మనం నమ్ముకున్నాం, ఇటువంటి నమ్మకాన్ని బట్టి ఉంటున్నాం. మన స్థితిగతులు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నావా? నీ పిల్లల జీవితాల్లో, నీ పిల్లల యొక్క బ్రతుకులో, నీ యొక్క కుటుంబంలో నీకున్న వ్యాపారం వచ్చు, వ్యవసాయం అవచ్చు, లేదా నువ్వు చేస్తున్న ఉద్యోగం అవచ్చు, ఎప్పుడు గొర్రెతోక బెత్తిలాగా అలాగే ఉండడమా? మన పరిస్థితులు మారకూడదా? మార్చుకునే శక్తి ఎవరికి ఉందంటే దేవుడి ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఉంది. ఆయనకి ఇష్టమైన బిడ్డగా మనం ఈ భూమి మీద జీవించినప్పుడు మనకి ఇష్టమైన కార్యాలు అద్భుతాలు చేస్తాడు. మనం ఎప్పుడు కూడా దేవుడికి ఇష్టమైన జీవితం జీవించనన్నాళ్ళు కూడా ఇదే సమస్యలతో తల్లడిల్లిపోతుంటాం. ఇదే పరిస్థితిని మనం మన కుటుంబం కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఈ కంపు జీవితాల్ని ఇంపైన వాసనగా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కోసం నా కోసం వచ్చాడు. కనుక లాజరు చనిపోయిన వ్యక్తి ఎప్పుడైతే మార్తానంటున్నాడు, నువ్వు నమ్మిన యెడల దేవుని కార్యం చేస్తావు. అవును దేవుని యొక్క బిడ్డలారా, అదేంటి మార్తా మరియా లాజరు అందరూ నమ్ముకున్నలే కదా, మరి మళ్ళీ ఈ మాట ఎందుకు అంటున్నాడు? నమ్మటం అంటే ఏదో ఎవరికెవరికో అద్భుతాలు చేస్తుంటే మనం కల్లారా చూస్తాం, వాళ్ళకి చేస్తున్న అద్భుతాలు నా జీవితంలో నాకు ఎందుకు చేయడని విశ్వాసంతో ముందుకు సాగలేకపోతున్నాం. అందుని బట్టే మన ఇంట్లో, మన ఒంట్లో, మన కుటుంబంలో కార్యాలు చూడలేకపోతున్నాం. ఈ దినము ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, నీవు నమ్మినట్లయితే దేవుని కార్యము ఈ దినము ఈ క్షణమే దేవుడు అద్భుతాలు మీ జీవితంలో జరిగిస్తాడు. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే లాజరు అటువంటి భయంకర పరిస్థితి మరణమనే కంపులో ఉన్న లాజర్ను బ్రతికించుట ఆ సమాజంలో ఆ స్థలంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ నిర్ఘాంతపోయేటట్టు చేశారు. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద చనిపోయిన వ్యక్తులు కానీ చనిపోయి తిరిగి లేచిన వ్యక్తి అయినా ఎవరైనా ఉన్నారంటే అది ప్రపంచంలో ఏకైక వ్యక్తి ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన మరణాన్ని గెలిచి అటువంటి మరణ పరిస్థితిలో ఉన్న వ్యక్తులు బ్రతికించగల సమర్థుడు నా ప్రభు యేసుక్రీస్తు. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. చూడండి, మొట్టమొదట లాజర్ని మరణం అనే కంపులో ఉన్నటువంటి వ్యక్తిని ఇంపైన వ్యక్తిగా మార్చి లాజర్ని చూసినప్పుడు నిర్ఘాంతపోయారు అందరు కూడా. అందుకే యేసు, నీవు నమ్మేలా దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అన్నాడు. దేవుని యొక్క మహిమను చూడాలంటే ఈరోజు మిమ్మల్ని కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమని? మీరు నమ్మితే దేవుని కార్యాలు చూస్తున్నాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ఏ డబ్బు కానీ ఏ ఆస్తులు అంతస్తులు కానీ అమ్ముకొని ఆ కోర్టు కేసులకి కట్టే పరిస్థితి నీకు ఉండదు నువ్వు నమ్మినట్లయితే. ఎన్నో సంవత్సరాల నుండి కోర్టు కేసు నుండి విముక్తి పొందిన వాళ్ళు ఎంతోమంది, ఎన్నోసార్లు ఇదే ఆరాధన టీవీలో ఎన్నో సాక్ష్యాలు మనం విన్నాం. మన యొక్క జీవితంలో 30 సంవత్సరాల నుండి ఆ కోర్టు కేసు నలిగి నలిగి తిరిగి తిరిగి చివరికి ఆ యొక్క హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వ్యక్తి, ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత తన భార్య కన్నీరు మున్నీరై 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ కోర్టు కేసు క్లియర్ అయిపోయి ఆ యొక్క పెళ్ళిళ్ళు కానీ పుష్పతే చాలా సంవత్సరాలు అవుతున్నా ఆ అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ కోర్టు కేసు క్లియర్ అయ్యి ఆ పిల్లలు ముగ్గురు పిల్లలకి వివాహాలు చేసినట్టు మన సాక్ష్యాలు మన సంఘంలో మన యొక్క ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులల్లా అనేక కార్యాలు చేసినట్టు గత ఎపిసోడ్లలో చూసాం. ఈరోజు ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుడా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నమ్మితే దేవుని కార్యాలు చూస్తాం. నమ్మితే ఏమీ లేదు. ఆ క్రైస్తవ జీవితంలో మెయిన్ పునాది ఏంటంటే నమ్మకం. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం. అందుకే మార్తాను అంటాడు, నువ్వు నమ్మినట్లయితే దేవుని కార్యం. సమాధిలో ఉన్న వ్యక్తిని లేవనెత్తాడండి, అద్భుత కార్యం చేశాడు. రెండోది, రక్తస్రావం అనే కంపుతో ఉన్న స్త్రీ ఇంపుగా మార్చబడింది. చూడండి, లూకాసువార్త 8 అధ్యాయం 43 నుండి 48 వచనాలు చూస్తే, అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావం గల యొక్క స్త్రీ ఎవరి చేతన స్వస్థత నొందనదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయాను. దేవుని యొక్క బిడ్డలారా, ఈ రక్తస్రావం అంటే నేను ఇప్పటికీ కూడా అప్పుడు తెలిసి తెలియని వయసు. నా తల్లికి 5 అన్నదమ్ములు, 2 అక్కజల్లు. మేము ఈ అన్నమండుని కన్న తర్వాత ఆమెకు వచ్చినటువంటి జబ్బు ఈ రక్తస్రావం వైట్ అని అయిపోతూ చీరలు తెగ తడిసిపోయి భయంకరంగా నా తండ్రి తన భార్యకి చంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకుని ఆ బట్టలు విప్పుతూ ఆ బట్టలు ఉతుకుతూ ఆ కంపులో మా యొక్క మా తండ్రి గారు నా తల్లికి సేవ చేశాడు. ఎప్పటికీ నేను మర్చిపోలేను. అప్పటికి మా పెద్దన్నయ్యకి రెండో అన్నయ్యకి పెళ్ళిళ్ళు అయ్యాయి. కానీ ఈ పరిస్థితి నా తల్లికి వచ్చిన పరిస్థితిని చూసి వాళ్ళు ఊరు వదిలి వేరే దగ్గర బ్రతకడానికి వెళ్ళిపోయారు ఈ అమ్మకి సేవ చేయటానికి. కానీ ఎవరు విడిచిపెట్టినా భర్తగా నా తండ్రి మాత్రం ఆమెని స్నానం చేయించడం, బట్టలు మార్చడం, ఆ దగ్గర కూడా వెళ్ళడానికి అంత భయంకరం. ఈ దినం 40 సంవత్సరాలు పైబడి అవుతుంది నా తల్లి. ఆ దినాల్లో ఇదే యేసుప్రభు తెలుసుంటే నా తండ్రికి కానీ మా వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే ఆ మహాదేవుని పాదాలు పట్టుకుని నా తల్లిని బతికించేవారేమో. 40 సంవత్సరాల క్రితం జరిగిన సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను. నా తల్లిని కల్లారా 5వ తరగతిలో నేను నా తల్లిని పోగొట్టుకున్నాను. నా చదువు కోసం 10th class first క్లాస్లో పాస్ అయిన తర్వాత చదివించడానికి అవకాశం లేకపోతే నేను సైకిల్ మీద బట్టలు వేసుకుని నవ్వారి బట్టలు అన్ని తీసుకుని సైకిల్ మీద అమ్ముకుంటూ ఆ డబ్బులతో ఇంటర్మీడియట్ అయితే ఇలా కంప్లీట్ చేసి రాత్రులు సెక్యూరిటీ గార్డ్ చేస్తూ పగలు చదువుకుండేవాడిని. అలాంటి శ్రమలు పడ్డం. నా తల్లి చిన్న వయసులోనే చనిపోయింది. ఎందుకంటే అప్పటికి యేసు ప్రభు అంటే మాకెవరికి తెలియదు. తెలుసుంటే నా తల్లిని బ్రతికించుకుండేవారు. ఆ దేవుని పాదాలు పట్టుకుని కన్నీరు మున్నీరై మా కుటుంబం అంతా ఏడ్చి మరీ నా తల్లిని బతికించుకుండేవారు. కానీ ఆ దినాల్లో మాకు తెలియదు, నా తల్లిని పోగొట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఈ రక్తస్రావం స్త్రీ ఎంతో మంది వైద్యుల కట తిరిగి ఏ వైద్యుడి వల్ల కూడా ఒక్కొక్క చాలా మంది పల్లెటూరులో, టౌన్లలో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ పల్లెటూరులో ఒక వ్యక్తికి ఏదైనా వ్యాధి వచ్చిందంటే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుందని ఈ రక్తస్రావం స్త్రీ అలాగే అనేకులు చెప్పిన దిక్కల కల్లా తిరిగి అనేక వైద్యులు ఒక్కొక్క స్పెషలిస్టు ఒక్కొక్క మందులు రాసి మరింత ఎక్కువైపోయి సంకటం పడిందట. బైబిల్లో క్లియర్గా రాసింది, మరింత సంకటం పడింది. ఏ వైద్యుడు బాగు చేయలేకపోతే చివరికి ప్రభు యేసుక్రీస్తు ఆ తోవంట వెళ్ళిపోతుంటే ఆయన గురించి విని కుంటోలకి ఆ గుడ్డోళ్ళకి కళ్ళిచ్చి, మగవారికి మాట ఇచ్చి, చనిపోయిన వారిని సైతం లేవనెత్తి కుంటి వాళ్ళకి కాలు ఇచ్చి అద్భుతాలు చేస్తున్న ఈ మహాదేవుని దగ్గరికి రావడానికి ఎవరో చెప్తే ఆ మాటలు విని గబగబా వచ్చి ఆయన వెనకాతలు వచ్చి ఆ సింగు మాత్రమే ముట్టుకుంది. ముట్టుకునేసరికి వెంటనే ఆమె 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఆ మహాతల్లిని ప్రభు యేసుక్రీస్తు కనికరించి ఆ రోగం పోయినప్పుడు ఎవరు నన్ను ముట్టారు, నా మహిమ వెళ్ళిపోయింది, ఎవరు నన్ను ముట్టారంటే అక్కడ ఎవరు చెప్పలేదు. ఆమె స్వస్థపరిచిన ఆవిడ మాత్రం డేరింగ్ అండ్ డాషింగ్గా అంతమంది పబ్లిక్లో నేను నా ప్రభువుని నమ్ముకున్నాను చెప్పగల దమ్మున్నటువంటి వ్యక్తిగా ఆమె స్వస్థత పొందింది. ఆమె ధైర్యంగా చెప్పింది. ఈరోజు యేసు ప్రభువుని నమ్ముకున్నావంటే ఏమి ఏదవుతుందో భయంతో చెప్పడానికి భయపడుతున్న నేటి దినాలు పరిస్థితులు బట్టి. కానీ ప్రభు యేసుక్రీస్తు ఆమె విశ్వాసం బట్టి, అమ్మా నీ విశ్వాసం బట్టి నేను స్వస్థపడిందని ఎంత గొప్ప 12 సంవత్సరాల నుండి ఏ వైద్యుడు బాగు చేయలేంది, ఏ డాక్టర్ బాగు చేయలేంది, నా ప్రభు ఆమె స్వస్థపరిచాడు. ఈ దినము ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాలంలో సమయంలో మీకు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే దేవుని యందు విశ్వాసంతో నువ్వు 12 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలైనా నువ్వు నమ్మితే నీ ఇంట్లో అద్భుతాలు గొప్ప కార్యాలు చూస్తావు. ఆ నమ్మి విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చింది.
ఆ దేవుని ఆ యొక్క యేసు వస్త్రాన్ని ముట్టింది, స్వస్థత పొందింది. 12 సంవత్సరాల నుండి రక్తస్రావం, ఆ యొక్క కంపు నుండి ఇంపైన వాసగా పబ్లిక్లో తిరిగే ధన్యత ఉంది. ఆ కంపులో ఉన్నంతసేపు ఆ ఇల్లు తప్ప మరి బయటకు వచ్చి బయటను తిరిగే పరిస్థితి లేదు ఆమెకి. అటువంటి ఆమెని దేవుడు ప్రభు యేసుక్రీస్తు ముట్టి స్వస్థపరిచి అద్భుతం చేసేసరికి అద్భుతంగా ఆమె స్వస్థతను అందింది. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా నీ యొద్దకి, మీకు తెలుసా, మీకు గొప్ప మర్మం చెప్తాను. ఎప్పుడైనా మీ ఇంట్లో భయంకర శోధన వస్తే ఇరుగు పొరుగు కానీ చుట్టాల బంధువులు కానీ ఎవరికి చెప్పకండి, చేసుకున్న భార్యకు కూడా చెప్పకండి. ఏదైనా అద్భుతం చేస్తే నీ భార్య, నీ పిల్లలకి, నీ చుట్టుపక్కల చుట్టాల బంధువులు అందరికీ చెప్పు. కానీ నీ కష్టం వస్తే నిన్ను సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే, ఆ ఒక్కడికే చెప్పాలి, నాకు ఈ పరిస్థితి ఉంది. ఎందుకంటే మన దేవుడి పేరు చూచున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు. ఎక్కడ కష్టం ఉందంటే అక్కడికి వచ్చేసి ఆ సమస్యని పరిష్కరించగల సమర్థుడైన దేవుడు మన దేవుడు. అటువంటి దేవుడు కలిగిన నీకు నాకు ఎప్పుడు కూడా ఏ చింత వచ్చినా పబ్లిక్లు దేవుని నమ్ముకుని ఇన్ని ఏం దేవుడమ్మా ఇన్ని కార్యాలు జరుగుతున్నాయని చెప్తున్నారు, వాళ్ళింట్లోనే ఈ సమస్య అంటారు. నో, నీకు సమస్య ఉందంటే ఆ సమస్యను ప్రభుతో చెప్పాలి. ప్రభు చేసిన కార్యాలు మాత్రం ఎలుగెత్తి నీ చుట్టాల బంధువులు కానీ నీ బిడ్డలు కానీ ఎవరికైనా చెప్పచ్చు. కష్టమైతే ప్రభు ఒక్కడికే చెప్పండి. ఆయన మాత్రమే తీర్చగల సమర్థుడైన దేవుడు. నా అనుభవంలో, నా జీవితంలో నేను నేర్చుకుంటున్న పాఠం, నాకు తెలిసిన నా దేవుడు నాకు నేర్పుతున్న పాఠాలు ఇవన్నీ నా జీవిత ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ఎవరికి చెప్పినా ఎవరు రూపాయి సహాయం చేసే నాదుడు ఉండడు. దేవుడు మాత్రమే మన సహాయం చేస్తాడు. అంత గొప్ప దేవుడు. ఈ భూమి ఆకాశం సమస్తాన్ని సృష్టిన సృష్టికర్త అయిన దేవునితో మనం నడుస్తున్నాం. కాబట్టి మూడోదిగా చూద్దాం, కుష్ఠరోగం గల కంపు పెట్టిపోతున్న నయమాన్ను ఇంపుగా మార్చాడు. మొదటిది లాజరు కంపు, మరణం అనే కంపులో ఉన్న లాజర్ను బ్రతికించి ఇంపైన వాసనగా పబ్లిక్కి అనేకులు చూసేటట్టు చేశాడు. రెండోది రక్తస్రావంతో భయంకరమైన బట్ట అయిపోతూ ఆ కంపు కంపు వాసనతో ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఇంపైన ఉన్నతమైన స్త్రీగా ఇంపైన వాసనగా చేశాడు. మూడోది రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయము 1-4 వచనాలు చూస్తే, సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమానను ఒకడుండెను, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయమును కలగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి గనుడై దయ పొందినవాడు ఆయను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. దేవుని యొక్క బిడ్డలారా, కొంతమంది మనుషుల పైకి బ్రహ్మాండం కనిపిస్తారు. వాళ్ళ ఇంట్లోనూ ఒంట్లో ఉన్న సమస్య ఎవరికి తెలియదు. ఈ సమస్య, ఈ కుష్ఠరోగం ఉన్నటువంటి ఈ యొక్క నయమానికి ఉన్నటువంటి కుష్ఠరోగం తన భార్యకి తప్ప ఎవరికీ తెలియదు. ఆ పరిస్థితిలో ఒక ఆ నయమాన్ ఇంట్లో పనిచేయటానికి ఒక ఇస్రాయేల్ చిన్నది అక్కడుంటే, ఇస్రాయేల్ చిన్నది ఆ జీవగల దేవుడి గురించి, సజీవుడైన దేవుడి గురించి, అద్భుతాలు చేసే దేవుడి గురించి, కుంటి వాళ్ళు కాలిచ్చి, గుడ్డోళ్ళు కాలిచ్చి, మోగవారికి మాట ఇచ్చి, చనిపోయిన వ్యక్తులు సజీవులుగా లేపిన మహాదేవుడైన యేసుక్రీస్తు గురించి ఆ చిన్నది తన భార్యకు చెప్పింది. చెప్పిన వెంటనే ఆ వ్యక్తి నయమాను భయంకర కుష్ఠరోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తిని మరి దేవుడు అక్కడ ఎలీషా దగ్గరికి పంపించేసరికి ఆ కుష్ఠరోగంతో కంపు పట్టుతున్న వ్యక్తి నయమాన్ను ఇంపుగా మార్చాడు. ఆయన స్వస్థపరిచాడు. ఆ నదిలో దిగేసరికి ఆ చిన్న పసిబాలుడు శరీరం వల్లే మారిపోయింది, ఆయన జబ్బు పోయింది. చూసారా, మొట్టమొదట మరి మనం లాజర్ను చూసాం, రెండోది రక్తస్రావంతో, మూడోది ఈ యొక్క కుష్ఠరోగం. ఈ మూడు కూడా ఈ లోకంలో ఏ వ్యక్తి సాధ్యం కానిది ఆయనకు ఒక్కడికే సాధ్యమయ్యేటట్టు చేయగల సమర్థుడైన దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కనుక ప్రియులారా, నేను చెప్తున్న మాట ఏంటంటే, కంపైన జీవితాల్ని ఇంపైన వాసనగా అనేకులకి ఎన్నికలేని నిన్ను ఆ మూలక తలరాయిగా చేసి నీవే ఆధారమయ్యేటట్టు చేయగల సమర్థుడు. మీ గ్రామానికి కావచ్చు, మీ ఇంటికి కావచ్చు, మీ కుటుంబానికి కావచ్చు, మీ చుట్టాల బంధువులకి మీరే దిక్సూచిలాగా చేస్తాడు. మీరే ఆధారమయ్యేటట్టు చేయగలరు. మీరెవరికి కూడా ఎన్నిక లేనటువంటి వ్యక్తిగా ఉంటే ఉండొచ్చు. ఎప్పుడైతే నా ప్రభు దగ్గరికి వచ్చావో, నా ప్రభువుని హృదయపూర్వకంగా గుండె లోతుల్లోకి తీసి విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే బ్రతుకుతావో, నీ దగ్గరికి వచ్చి ప్రతి దినం కూడా ప్రతి క్షణం కూడా నీతో ఉండి నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ చూడండి, నయమానట సైన్యాధిపతి అయినటువంటి నయమాన్ని యెహోవాయే సిరియా దేశమునకు జయానికి, ఈ వ్యక్తి ద్వారా సిరియా దేశానికే జయం వచ్చేటట్టు దేవుడు చేస్తున్నాడు. కనుక నీ ద్వారా నీ కుటుంబంలో, నీ చుట్టాల బంధువుల్లో అందరిలో కూడా నీ ద్వారా అద్భుతాలు చేయగల సమర్థుడైన దేవుడి దగ్గరికి వచ్చి నీ హృదయపూర్వకంగా నీ దేవుణ్ణి ఆరాధించినప్పుడు, మహింపరిచినప్పుడు, ప్రతి క్షణము నీవు దేవుని ఘనపరిచినప్పుడు ఆ మహాదేవుడు ఏం చేస్తాడంటే నీ స్థితిగతులు మారుస్తూ నీ ద్వారానే ఆ ప్రాంతానికి దీవెనకరంగా చేస్తాడు, ఆ గృహానికి దీవెనకరంగా చేస్తాడు, ఆ కుటుంబానికి దీపమై ప్రకాశింపజేస్తాడు. కాబట్టి ఈ నయమాను, ఈ మొదటిది లాజరు, చనిపోయిన లాజరును బ్రతికించడం, అది దేవునికి ఒక్కడికే, ప్రభు యేసుక్రీస్తు ఒక్కడికే సాధ్యమే ఈ లోకంలో. ఎందుకంటే ఆయన మరణాన్ని గెలిచాడు కనుక అలా మరణ స్థితిలో ఉన్న వారిని బ్రతికించగల సమర్థుడైన దేవుడు ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే. రెండోదిగా ఈ జబ్బులు అనేక డాక్టర్ల దగ్గర తిరిగి తిప్పలు పడినటువంటి ఆమెని ఆరోగ్యవంతురాలు చేయగల సమర్థుడైన దేవుడు ప్రభు యేసుక్రీస్తు. మూడోదిగా ఎవరు బాగు చేయలేని జబ్బుని ఆయన, ఎంత గొప్ప దేవుడు ఏంటండి, ఆయనట ఆయన ఆరోగ్యాన్ని మనకిచ్చి మన జబ్బుని ఆయన తీసుకుంటాడండి. తీసుకొని మన శరీర బలహీనతలన్నీ తొలగిస్తాడు. ఎంత గొప్ప దేవుడు. ఈ రక్తస్రావం స్త్రీని చూస్తే నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది, ఎవరు నన్ను ముట్టారంటే శిష్యులు ఏమంటున్నారంటే, అయ్యే ఇంతమంది నీ మీద పడుతున్నారు, ఎవరని చెప్పమంటారు అనేసరికి అక్కడ ఎవరైతే బాగుపడ్డారో ఆమె అయ్యా నేనే చెప్తుంది. చూసారా, అంటే ప్రభువులో ఉన్న శక్తి మనకు ఆవరించి, యేసు శక్తి ఒక వ్యక్తిని ఆవరిస్తే ఆయన ఎటువంటి కఠోరమైనటువంటి జబ్బున్నా, ఎటువంటి భయంకరమైన జబ్బున్నా, ఈ లోకంలో ఎవరు కూడా ఆ సమస్యను పరిష్కరించలేనటువంటి పరిస్థితిలో ఉన్న ప్రభు యేసుక్రీస్తు యేసు శక్తి ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని ఆవరిస్తే ఆ కుటుంబ పరిస్థితులు, ఆ వ్యక్తి జీవిత పరిస్థితులు మారిపోతాయి. అలాగా అద్భుతాలు చేశాడు. ఇంకా చూసుకుంటూ పోయినట్లయితే పాపమనే కంపులో ఉన్న మగ్దలేని మరియా ఇంపైన ఇదే లూకాసువార్త 7వ అధ్యాయము 48వ వచనంలో చక్కని మాట ఉంటుంది, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అన్నాను. పాపములు క్షమించే అధికారం ఎవరికి ఉందంటే ప్రభు అని యేసుక్రీస్తుకు ఒక్కటే ఉంది. ఈ పాపం పోవడానికి ఒక ఆయన ఏం చేశాడంటే, అక్క అక్క వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వెళ్తున్నారు, ఈయనకి ఆ యాత్రకు వెళ్ళడానికి అవకాశం లేకపోయింది. లేకపోయేసరికి నా పేరు మీద ఇదిగో ఈ కాకరకాయ ఇస్తున్నాను, ఈ కాకరకాయని మీరు ఎక్కడెక్కడైతే నదుల్లో ములుగుతున్నారో, ఎక్కడెక్కడ ఏ స్థలాలకు వెళ్తున్నారో అక్కడికి మీరు వెళ్ళేటప్పుడు నా పేరు మీద ఈ కాకరకాయని ముంచండి అని చెప్పి అనేక యాత్రలు వాళ్ళు చేస్తే ఆ యాత్రలన్నీ చేసిన తర్వాత తీసుకొచ్చి ఈ వ్యక్తికి ఇచ్చారు. నా పాపాలన్నీ ఈ యొక్క అనేక దేవాలయాల దగ్గరికి వెళ్ళారు కనుక అక్కడ ముంచారు కనుక నా పాపాలన్నీ పోయాయి అనుకుని ఆ వ్యక్తి ముంచి తీసుకొచ్చినటువంటి కాకరకాయని ఒకసారి మళ్ళీ ఒకసారి కొరికి చూశాడు. కొరికి చూసేసరికి ఆ సేదు అనేది పోలేదు. అంటే మనిషి జీవితంలో, మనిషి బ్రతుకులో పాపం తీయడానికి ఈ సృష్టిలో ఎంత దూరం వెళ్ళా ఎవరు తీయలేరండి. మనిషి యొక్క పాపాన్ని కడగడానికి ప్రభు యేసుక్రీస్తు ఒక్కడే ఆయన స్వరక్తం ఇచ్చి ఆ సిలువు కొయ్యి మీద కార్చిన రక్తం ద్వారా మన పాపాలన్నీ విమోచించాడు. చూసారా? ఒకటి మొట్టమొదట చనిపోయిన లాజరు ఆ కంపు నుండి విముక్తి చేశాడు. రెండోది రక్తస్రావం నుండి విముక్తి చేశాడు. మూడోది కుష్ఠరోగం నుండి విముక్తి చేశాడు. పాపమైన కంపు నుండి విముక్తి చేశాడు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ సమయంలో నేను మరి ముగిస్తున్నాను. ఎటువంటి స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభు వైపు మీరు తిరిగినప్పుడు ప్రభు మీ పరిస్థితుల్ని తారుమారు చేస్తారు. ఉన్నవు లేనట్టు లేని ఉన్నట్టు చేయగల సమర్థుడైన దేవుడు మన ప్రభు అని యేసుక్రీస్తు. అటువంటి మహాదేవుని నమ్ముకున్న నీవు నేను కూడా ఎట్టి పరిస్థితుల్లో చిన్నదానికి పెద్దానికి భయపడిపోవడం, ఆ దిగులు చెందడం, ఆ పని మనం చేయకూడదు. ఎందుకనంటే మొదటి పేతురు పత్రిక పేతురు భక్తుడు అంటాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ చింత యావత్తు. చూడండి, నేను చాలాసార్లు చెప్తుంటాను, ఒక స్టూడెంటు, ఆ స్టూడెంటు స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టవలసి ఉంటే, ఒరే రేపు ఫీజు కడితేనే రా స్కూల్కి, లేకపోతే రాకరా అని చెప్పి ఆ టీచర్స్ పంపితే గబగబా వస్తాడు ఇంటికి. తల్లిదండ్రులు ఇద్దరికి, అమ్మ రేపు స్కూల్ ఫీజు కట్టకపోతే రేపు నుండి రావద్దని అన్నారమ్మా, రేపు కానీ స్కూల్ ఫీజు కట్టకపోతే నన్ను రానివ్వరు, స్కూల్లో ఎంటర్ చేయరమ్మా, మరి స్కూల్ ఫీజు రేపు కట్టండి అని చెప్తాడు. ఆ పిల్లలందరూ ఆడుకుంటుంటే అక్కడికి వెళ్ళిపోయి ఆడుకుంటాడు. కించెత్తి చింతపడ్డా. ఎందుకంటే వాళ్ళ తల్లి తండ్రి, ఆ తండ్రి కష్టమో నష్టమో అప్పో చప్పో చేసి ఆ ఫీజు కడతాడు. రేపటి నుండి ఆ కుర్రోడు సంతోషంగా స్కూల్కి వెళ్తాడు. అలాగే నీ చింత యావత్తు మన ప్రభు అని యేసుక్రీస్తు మీద వేసినప్పుడు ఆయన భుజ స్కంధాల మీద మన పాప భారాన్ని, మన సమస్యలన్నీ మోసుకుంటూ వెళ్తూ నీకు తగిన కాలమందు నిన్ను హెచ్చించే పరిస్థితిని దేవుడిస్తాడు. కనుక ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఎటువంటి కంపు జీవితం ఉన్నా, ఎటువంటి భయంకర పరిస్థితులున్నా, మరణమే గత్యంతరం అనుకుని మరణానికి ఆ చేరువవుతూ రైలు పట్టాల మీద ఊరేసుకుంటాడు, ఫ్యాన్లు వేసుకుని రకరకాలుగా సమస్యల వల్ల ఆ సావడానికి సిద్ధమవుతున్న వ్యక్తుల్ని ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ దినము ఆ భయంకరమైన పరిస్థితిని తారుమారు చేయడానికి నీ ఇంటికే ప్రభు వస్తున్నాడు కనుక నువ్వు నమ్మినట్లయితే నీ పరిస్థితులు మారుస్తాడు. కనుక ఈ సంధ్యాకాల సమయంలో మన కంపు జీవితాన్ని ఇంపుగా మార్చగల సమర్థుడైన దేవుడి దగ్గరికి మనం వచ్చాం కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, అనేక మంది జీవితాల్లో కంపు జీవితాల్ని మధురాతి మధురమైన సువాసన గల జీవితాలుగా చేసావు అనే అర్థం అంటే అనేకులకు ఉపయోగపడే వ్యక్తిగా అప్పుల్లోనూ వ్యాధుల్లోనూ ఎవరు ఏ డాక్టర్ కూడా బాగు చేయలేని జబ్బుల్లోనూ ఎంతమంది తిరిగినా ఆ పనులు జరగట్లేదని ఆయా కన్నీరు మున్నీరే ఏడుస్తున్న వ్యక్తుల విషయంలో, ఎన్నో సంవత్సరాలైన గర్భఫలం లేక వేదన చెందుతున్న బిడ్డల విషయంలో, వివాహం కాక ఆ తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్న ఈ తల్లిదండ్రుల విషయంలో, నాయన అప్పులతో ఉన్నవారిని అయ్యా ఏ సమస్యల్లో ఉన్నా నా ప్రభు ఆ సమస్యను పరిష్కరిస్తాడు అన్న విశ్వాసం వారిలో పెంపొందించి వారు చూస్తున్న ప్రతి బిడ్డకి వారి వారి అవసరతలు తీర్చి నీ పరిశుద్ధ నామానికే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామం ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. Amen, amen, amen. ప్రియ ప్రేక్షకులారా, ఈ కిందన చూస్తున్నారు కదా, యేసు శక్తి సువార్త, Jesus power gospel mison. ఈ కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ అనేక ప్రాంతాల్లో ఎవరు కూడా ఎల్లని స్థలాలకి వెళ్ళి ఆ కొండల మీద ఆ లోయల్లోనూ అడవుల్లో సంఘ స్థాపన చేస్తూ ఉన్నాం. మరి ఇదిగో ఒరిస్సాని, ఛత్తీస్గఢ్ అని, మహారాష్ట్రని, ఇదిగో తెలంగాణ, ఆంధ్రాలో లంబాడీస్, కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, గదబ, రకరకాల భాషలు, లిపిలేని భాషల మధ్యలోకి వెళ్ళి అక్కడ ఆ ప్రాంతంలో ఆ భాష నేర్చుకుని అక్కడ సేవ చేస్తున్న ప్రియ సహోదరులు, నా తోటి సహోదరులు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సేవ చేస్తున్నారు. వారికి మీరు చూస్తుండగా ఈ టీవీ చూస్తున్న మీరు గుప్పులు విప్పి ఈ చివరి దినాల్లో, ఈ అంచకాల దినాల్లో, ఈ దుర్దినాల్లో మనం ఉన్నాం కనుక మనకున్నదాన్ని దేవుని సేవ కోసం ఖర్చు పెట్టి మరింత విరివిగా అనేక ఆత్మలు రక్షించబడడానికి పరిగెడుతున్న ఈ తమ్ములకి మీకు తోసింది సహకరించి మీరు ఇహమందు పరమందు కూడా దేవుని యొక్క నిత్యరాజ్యంలో మనందరం కలుసుకొని ఆ మహాదేవుని ఆరాధించే భాగ్యము, యుగయుగాలు ఆనందించే భాగ్యం దేవుడు అలా చేయాలని అలా గుప్పులు విప్పి Jesus power gospel machine యేసు శక్తి సువార్త పరిచర్యకి సహకరించి మీరు మీ పిల్లలు దీవించబడతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
డొల్లని సావు వర్రింజు జప్పిన డొక్కే మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు మాడసురమిందినా. మన బాధలంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తోండమ్మా. బేద మందనాదయ్యో బేద బ్రతకనాదయ్యో నాకు తెలియోరిల్లే ఇంజురు అడసుర మందినా. డొల్లడు సావు వర్రింజు జప్పిన డొక్కే మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు మాడసుర మందినా. కాండరే నాకు దోడయేరు బాధకే నాకు దిక్కు మోకు, శోధనే నాకు ఈ కాడి అడివి, శ్రమకే నాకు తోడు నీడా. కాడరే నాకు తోడయేరు, బాధకే నాకు దిక్కు మోకు, శోధనే నాకు ఈ కాడు అడవి, బాధకే నాకు తోడు నీడా. వేల మందనదయ్యో, వేల బ్రతుకనదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడుసురు నిందిన డల్లని సావు వర్రింజు, చెప్పిన డొక్కి మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మ అడుసురు మందినా. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు, నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మంది. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు, నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మింది. వేల మందనదయ్యో, వేల బ్రతుకనదయ్యో, నాకు తెలియోరిల్లే అడుసురు నిందినా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.